కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన GST సంస్కరణల వల్ల పేదలకు ఖచ్చితంగా మేలు జరుగుతుందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మచిలీపట్నం పరాసుపేట సెంటర్లోని పలు దుకాణాల దగ్గరకు వెళ్లి అక్కడి వ్యాపారులతో మాట్లాడి వారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. ఇదే అంశంపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, అసలు జీఎస్టీపై ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టారు?
మార్నింగ్. GST మీద దేశవ్యాప్తంగా కూడా మంచి హర్షం వ్యక్తం అవుతుంది. ఈ GST అనేది కేంద్రం 2017 నుంచి అమలు చేస్తుంది. ప్రజలు కూడా ప్రజల్లో ఒక భావన ఉంది, GST మీద అధిక ట్యాక్స్ వసూలు చేస్తున్నారని. అటు వినియోగదారులు, ఇటు కొనుగోలు, ఇటు అమ్మకందారులు కూడా GST మీద వ్యతిరేకత ఉండేవాళ్ళు. దీని మీద కాంగ్రెస్ పార్టీ బీజేపీ మీద కేంద్రం మీద విమర్శలు చేస్తూ నిర్బంధాన్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో GSTని ఈ నెల 22 నుంచి పంపించారు. ఇది ఈ నెల 22 నుంచి అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చి ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించుకోవాలని, దాని మీద విస్తృతమైన ప్రచారం నిర్వహించాలని అటు ప్రధాని నరేంద్ర మోడీ, ఇటు సీఎం చంద్రబాబు కూడా చెప్తున్నారు. అందుకు తగ్గట్టుగానే మన మంత్రి KolluRavindra ఏదైతే ప్రజలకు అవగాహన కల్పించాలో ఆ ప్రక్రియ ప్రారంభించారు. మచిలీపట్నం నిన్న పరాస్పేట సెంటర్ లో షాప్ షాప్ తిరిగి అయినా GST విధానం ఎలా ఉంది, ఈ ట్యాక్స్ తగ్గించుకోవాలంగా ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు, మీకు ఎలా లాభాలు ఉన్నాయి, వాళ్ళు ఎలాంటి సరుకులు కొంటే వాళ్ళకి ఎంత కలిసి వస్తుంది రేటు, ఈ అంశాలన్నింటినీ కూడా అడిగి తెలుసుకుని, స్వయంగా వెళ్ళి అడిగి తెలుసుకుని ప్రజలు ఎలాంటి ఊరట పొందుతున్నారు, మీరు ఆ మంచి అవగాహన కల్పించండి, వారికి చెప్పండి, గతంలో ఎంత రేట్లు పోయి ఏ రేట్లో ఉన్నాయి అనే విషయాల్ని రవీంద్ర గారు రవీంద్ర షాప్ షాప్ తిరిగి చెప్పారు.
తగ్గాయి కదా, అంటే జిల్లాలో ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారు?
GST అనేది మోయలేని భారం అయిపోయింది. GST అంటే చిన్న సామాన్యం నుంచి పెద్ద వర్తకుల వరకు, పెద్ద బిజినెస్ వ్యాపారులు అందరూ కూడా GST బారిన పడ్డారు. ఇది వాస్తవం. 5, 12, 18, 40% GST వసూలు చేశారు. అంతకుముందు ఈ వ్యాట్ ట్యాక్స్ మాత్రమే ఉండేది. ఈ వ్యాట్ ట్యాక్స్ రద్దు చేసి GST వచ్చిన తర్వాత 4 దశల్లో GST వసూలు చేసేవాళ్ళు. దీని బారిన ప్రజలందరూ పడ్డారు. దీన్ని గమనించిన కేంద్రం ప్రజలకు ఊరట కల్పించాలని ఈ తగ్గించడంతో ఇప్పుడు కేవలం రెండే ట్యాక్స్ ఉన్నాయి, 5, 18. దాదాపుగా ఒక 90% ప్రజలంతా కూడా ఈ 5% సబ్సిడీ కిందకి వచ్చేసారు. 99 రకాల సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు వినియోగించే 99 రకాల వస్తువుల ధరలు తగ్గిపోయింది.
కేవలం కొన్నింటికి మాత్రమే 18% GST అమలవుతుంది. కాబట్టి జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు, ఆహ్వానిస్తున్నారు. మంత్రి రవీంద్ర గారు కూడా, మంత్రి రవీంద్ర షాప్ లో చెప్పినప్పుడు కూడా ప్రజలందరూ కేంద్రానికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
అలాగే కృష్ణారావు, ఇవాళ మంత్రి కొల్లు రవీంద్ర అలాగే ఎంపీ బాలశౌరి మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉంది. అసలు దానిపైన అప్డేట్స్ ఏంటి?
ప్రజల్లో ఈ GST మీద పూర్తి స్థాయి అవగాహన కల్పించి ప్రజలకు చేకూరుతున్న ప్రయోజనాలు, వాళ్ళ లాభాలు తెలియచెప్పాలంటే దీని మీద విస్తృతమైనటువంటి ప్రణాళిక రూపొందించాలి. దాన్ని అమలు చేయాలంటే అటు రాజకీయ నాయకులు, అధికారులు, ప్రజాప్రతినిధులు దీని మీద దృష్టి పెట్టారు. ఇప్పటికీ కృష్ణా జిల్లాలో కలెక్టర్ డికే బాలాజీ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి GST మీద తగిన సూచనలు, సలహాలు ఇచ్చి ఈ తగ్గింపు మీద ప్రజల్లో అవగాహన కల్పించాలని ఆయన పక్కా చర్యలు తీసుకున్నారు. దానిని మరింత పటిష్టం చేసేందుకు ఈ రోజు ఎంపీ వల్లభనేని బాలశౌరి, మంత్రి కొల్లు రవీంద్ర కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాలు, ఈ కూటమి ప్రభుత్వం కేంద్రంలో GST ఎందుకు తగ్గించాల్సి వచ్చింది, ఈ తగ్గింపు వల్ల ప్రజలకు ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతున్నాయి, పక్క రాష్ట్ర ప్రభుత్వాల మీద భారం పడినప్పుడు కూడా వందల కోట్లు, వేల కోట్ల భారాన్ని భరించాల్సి అయినప్పటికీ కూడా ప్రజల కోసం ప్రభుత్వం కేంద్రం నిర్ణయం తీసుకుంది కాబట్టి ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజలకు తెలియచెప్పాలి. ప్రజల కోసం ఈ కూటమి ప్రభుత్వం ఎలాంటి త్యాగాలు, ప్రజల త్యాగం చెప్పుకోవాలి. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా GST ద్వారా చాలా లబ్ధి పొందుతుంది. లబ్ధి అంటే రాబడి వస్తుంది. వాటితో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ కాకుండా అందుకు ఆస్కారం లేకుండా పోతుంది. దానికోసం మిగతా నిధుల్ని వినియోగించుకోవాల్సి వస్తుంది. అయినప్పటికీ కూడా GST ప్రజల కోసం GST తగ్గించారు. ఇది విస్తృతమైన ప్రచారం నిర్వహించాలి. నిర్వహించాలంటే ప్రభుత్వాధికారులు ఏం చేయాలి, ప్రజాప్రతినిధులు ఏం చేయాలి, పార్టీ నాయకులు ఏం చేయాలి, వీటన్నిటి మీద ఒక ప్రణాళిక, ఉమ్మడి ప్రణాళిక అమలు చేయడం కోసం ఈ రోజు రెవెన్యూ మంత్రి బాలశౌరి కలిసి ఈ రోజు సమావేశం ఏర్పాటు చేసి వివరాలన్నీ చెప్తున్నారు, పోతున్నారు.
Right Krishnarao, thanks for the updates.